వైఎస్సార్ పెన్షన్ కానుక పెంచిన పెన్షన్ 3000 రూపాయలు అందించే కార్యక్రమాన్ని బుధవారం కాకినాడ రంగరాయ వైద్యశాల మైదానంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరం 47వ డివిజన్లో కార్పొరేటర్ పొట్లూరి రామకృష్ణ స్థానిక సచివాలయం నందు లబ్దిదారులకు పెన్షన్లు అందజేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా మీ ముంగిటికే తెల్లవారుజామున వాలంటీర్లు పెన్షన్లు తెచ్చి ఇచ్చేలా చేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డిదేనన్నారు. జగనన్నది మాట అంటే మాటేనన్నారు. ఆయన ఎప్పుడూ మాట తప్పరు, మడమ తిప్పరని చెప్పారు. అలాగే మన నెల్లూరు నగరంలో అనేక అభివృద్ది కార్యక్రమాలు చేస్తూ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ అని అన్నారు. మరొకసారి నగర ప్రజలందరూ ఆశీర్వదించాలని రామకృష్ణ కోరారు. ఈ కార్యక్రమంలో సచివాలయం సిబ్బంది, వాలంటీర్లు, స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
3000 రూపాయలు వచ్చింది. ఈ 3000 జాగ్రత్త చేసుకుంటే ఒకరిని ఆశించబల్లా, మనం ఒకరిని అడగవల్ల దీంతో బతికేయచ్చు. ఏది ఆరోగ్యపరంగా సమస్యలు ఏదన్నా మనకు సురక్ష ఉంది. ప్రతిదీ కూడా ప్రజలకు చెందాల్సింది 100% వస్తుంది. ఏదో ఒకటి చేయాలని జగన్ అన్న అనిల్ అన్న పర్సనల్ పెన్షన్ తెచ్చిస్తున్నాం. ఎందుకంటే అతను కష్టపడుతూ 3, 4, 5, 6, 3000 రూపాయలు 2000 నుంచి అన్న చెప్పినట్లుగా మీకు 3000 రూపాయలు వచ్చేసింది. మాట అంటే మాటే. లాస్ట్ ఎలక్షన్లు వస్తున్నాయన్నప్పుడు 6 నెలల ముందు 1000 రూపాయల నుంచి 2000 చేసింది గత గవర్నమెంట్. ఇది అలా కాదు. అసలు కాళ్ళు లేని వాళ్ళు ఉండరు, కన్ను లేని ఉండరు, చెవి వినపడిన వాళ్ళు ఉండరు. కానీ పేదరాలు అని నీకు చెయ్యాలని ఎంతో గట్టి పట్టుదల బట్టి డాక్టర్తో మాట్లాడి అని నన్ను చెప్పి వ్యక్తితో సంబంధం లేదు, మాట అంటే మాటే, ఎవ్వరికి ఒక్కరికి అడగండి, ఈ వ్యక్తికి ఆపండి అని చెప్పి అన్న చెప్పలేదు, మేము చెప్పలేదు. కావాలంటే మీరు సీక్రెట్కి పోయి అడగండి. అంటే అది ద్రోహం అమ్మ, అది మీ హక్కు. గవర్నమెంట్ నుంచి దగ్గర రావాల్సిన మీకు డబ్బులు ఇవి. దీన్ని ఏదో పార్టీ పరంగా చేసి డబ్బులు ఆపకూడదు. మన పార్టీలు ఎవరికి ఆపలేదు కూడా. అది అందువల్ల అందరు కలిసి ఆశీర్వదించండి అనిలని.
ఆ డబ్బులు రాకపోయినా నా బంగారు.
పాత అన్ని కొంచెం వదలండి, సేవ చేసేది మేము ఉన్నాము, వాలంటీర్లు ఉండరు, సెక్రటరీలు ఉన్నాయి, వాళ్ళ వల్ల జరగని పనులు మనం చేస్తున్నాం. నిజమే కదనా? అబద్ధమైతే చెప్పండి.
నేను తిరగలేదు కదా, ఎక్కడ నేను తిరగను కదా.
2, 3, 4, 5, 6. అంటే నేను వేరే విధంగా అలా ప్రతి వ్యక్తికి అభిమానం ఉంటుందన్నా, నేను కాదన్ను, నేను కూడా చిరంజీవి అభిమాని, అక్కడ కాదు కదా.
ఇటొచ్చి ఇటొచ్చి ఇటొచ్చి. ఓకే.
కాకపోతే రాజకీయంగా సేవ ఎవరు చేస్తే వాళ్ళే నిజమైన హీరోలు. 4 సంవత్సరాల ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఎంత గౌరవం ఉంది, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీ ఎన్టీఆర్ అభిమానం అక్కడ పెట్టుకోండి, మేము కాదనం. అంటే ఆయన అందరికీ ఆరాధ్యుడు, మళ్ళీ మనం కాదన్నది ఏం లేదు.
ఫోన్ వస్తుంది.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన. జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, Born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road.